నారా లోకేష్ గారు విద్యాశాఖకు సంబంధించినటువంటి ఆ స్టాల్ను పరిశీలిస్తున్నటువంటి విజువల్స్ మనం చూడొచ్చు. గుంటూరు జిల్లాలో కూడా స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ఆయన ముఖ్య అతిథిగా రావటం జరిగింది. అదేవిధంగా అక్కడ జరుగుతున్నటువంటి స్టాల్స్ను ఆయన పరిశీలించి విద్యార్థులతోటి కూడా ముఖాముఖిగా మాట్లాడేటువంటి విజువల్స్ను ఎక్స్క్లూజివ్గా కూడా మీరు చూడొచ్చు. అదేవిధంగా ఆయన విద్యాశాఖ మంత్రిగా కూడా ఆయన అనేక సంస్కరణలు తీసుకొచ్చి తల్లికి వందనం అనేది కూడా ఈరోజు సక్సెస్ అయినటువంటి సందర్భాలు మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా అక్కడికి వచ్చినటువంటి కార్యకర్తలను, అదేవిధంగా విద్యార్థులను, పెరేడ్కి వచ్చినటువంటి వారందరిని కూడా ఆయన ఆప్యాయంగా పలకరిస్తున్నటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. విజువల్స్లో కనుక చూసినట్లయితే మరి అక్కడ సెల్ఫీలు దిగటానికి కూడా మంత్రి నారా లోకేష్ తోటి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులందరూ సెల్ఫీలు దిగటానికి కూడా పోటీ పడుతున్నటువంటి విజువల్స్ను కూడా మనం చూడొచ్చు. కొంతమంది ఇప్పుడు ఇప్పుడు చూస్తున్నటువంటి
చేస్తున్నారు. వారికి అవసరం లేనటువంటి వస్తువులను చెత్త రూపంలో కూడా మరొకరికి దానం చేయడానికి అవకాశం కల్పించారు. ఇంకొకరికి ఉపయోగపడాలనేటువంటి లక్ష్యంతో సాగుతూ ఉన్నది. నగరంలోని నూట ఇరవై మైక్రాల కంటే తక్కువ మందం కలిగిన ప్లాస్టిక్ బ్యాగులను, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ ను పూర్తిగా నిషేధించారు. అదిగో తరలి వస్తూ ఉన్నది. ఓడిఎఫ్ ప్లస్ ప్లస్ స్టేటస్ తో, అలాగే ఫైవ్ స్టార్ రేటింగ్ తో సూపర్ స్వచ్ఛ లీగ్ అంటూ, super Swachh League city, garbage free city అంటూ మరి చక్కగా ముస్తాబు చేసుకొని అందమైనటువంటి తమ నమూనాలతో ముందుకి కదలి వస్తూ ఉంది గుంటూరు నగర నగరపాలక సంస్థ వారి శకటం.
ఇక ప్రతిరోజు రవాణా లేనిదే మనం ఎక్కడికి ఏ పని చేయలేనటువంటి పరిస్థితులు. ఈ పరిస్థితుల్లో రవాణా శాఖ వారు వినూత్నమైనటువంటి ప్రయోగంతో ముందుకు కదిలి వస్తూ ఉన్నారు. మన స్వాతంత్ర సమరయోధులు తమ ప్రాణాలను పణంగా పెట్టి సాధించినటువంటి స్వేచ్ఛను మరి సుఖంగా అనుభవించడం కోసం హెల్మెట్ లేనిదే డ్రైవింగ్ చేయకూడదని, ర్యాష్ డ్రైవింగ్ అత్యంత ప్రమాదకరమని, తప్పనిసరిగా ఎలా డ్రైవ్ చేయాలో, మరి మద్యం సేవించి వాహనాలను నడపరాదని, అటువంటి అంశాలను వారు తీసుకొని ఎనిమిది వందల అరవై తొమ్మిది మంది క్షతగాత్రులు కాగా ఒక వెయ్యి నలభై రెండు ప్రమాదాల్లో నాలుగు వందల ముప్పై తొమ్మిది మంది చనిపోగా వీరందరినీ కాపాడటం కోసం హెల్మెట్ తప్పనిసరిగా ధరించాలని వారు సందేశం అందిస్తూ ముందుకు సాగుతున్నారు. ఇక మహిళా అభివృద్ధి శిశు సంక్షేమ శాఖ వారి శకటం అత్యంత వేగంగా తరలి వస్తూ ఉంది. వారి యొక్క గౌరవం కోసం మరి సిబ్బంది అంతా కూడా ముందుకు కదలి వస్తూ ఉన్నారు. పి ఫోర్ ఈ ప్రభుత్వం జిల్లాలోని మహిళలకు ఇరవై ఒక్క మందికి అంగన్వాడీ కార్యకర్తలుగా, డెబ్బై ఐదు మంది అంగన్వాడీ సహాయకురాలుగా పోస్టులలో నియమించారు. మరొక డెబ్బై రెండు కార్యకర్తలు సహాయకుల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకుంటున్నారు. ఆధార్ శిల మరియు నవచేతన అంటూ మరి శకటం వేగంగా కదలి వస్తూ ఉంది. మహిళలు, పిల్లలు, కుటుంబాల ఆరోగ్యం, పోషణ, విద్య, సామాజిక భద్రత, అవగాహన కోసం రూపొందించిన కార్యక్రమం ఇది. సమాజంలో లింగ సమానత్వం, బాలికల రక్షణ, పోషకాహారం, మానసిక ఆరోగ్యం వంటి విషయాలపై చైతన్యం కల్పించటం దీని యొక్క ప్రధాన లక్ష్యం. నవచేతన ప్ర సమాజంలోని మహిళలు, పిల్లలు, కుటుంబాల సంక్షేమం రూప వీరి కోసం రూపొందించిన సమగ్ర పథకం ఇది. ఆరోగ్యం, పౌష్టికాహారం, తల్లి బిడ్డల సంరక్షణ మరియు భద్రత గురించి నవచేతన కార్యక్రమం ద్వారా అమలవుతున్నటువంటి ప్రధాన కార్యక్రమం ఇవి. Sakhi one stop centre Guntur ద్వారా అత్యాచార బాధితులకు నూట ఆరు మంది మహిళలకు యాభై వేల పదకొండు అక్షరాల యాభై లక్షల పదకొండు వేల ఐదు వందల రూపాయలు పరిహారంగా ఇచ్చారు. అదేవిధంగా సఖీ వన్ స్టాప్ సెంటర్ లో వివాహానికి ముందుగా కౌన్సిలింగ్ ను కూడా నిర్వహిస్తూ ఉన్నారు. మిషన్ వాత్సల్య పథకం, అలాగే గృహ హింస నుంచి మహిళల రక్షణ చట్టం, బాల సదనము, వసతి గృహము, ఉద్యోగినుల వసతి గృహము నిర్వహిస్తూ ఉన్నారు. ఇక ఇప్పుడు ప్రస్తుత సమాజంలో అత్యంత ముఖ్యమైనటువంటిది అగ్నిమాపక మరియు విపత్తు నిర్వహణ వారి శకటం ముందుకు కదలి వస్తూ ఉన్నది. విపత్తు స్పందన, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విపత్తు స్పందన మరియు అగ్నిమాపక సేవల శాఖ గుంటూరు వారి రథాలు తరలి వస్తున్నాయి. గుంటూరు వన్, గుంటూరు టూ, మంగళగిరి, తెనాలి మరియు పొన్నూరు అగ్నిమాపక కేంద్రాల నుంచి వారి సేవలను అందిస్తూ ఉన్నారు. అగ్ని ప్రమాదాలు మరియు ప్రకృతి విపత్తులు జరిగినప్పుడు అందరికంటే ముందుగా స్పందించి వాటిని పూర్తిగా నివారించడంలో, ప్రజల ప్రాణాలను, ఆస్తులను కాపాడడంలో అత్యంత అమూల్యమైన సేవలు అందిస్తున్నారు.
ఈ శాఖ తమ సేవలను అగ్ని ప్రమాదాలు జరిగినప్పుడు మాత్రమే కాకుండా ప్రకృతి వైపరీత్యాలైన తుఫాన్లు, వరదలు, భూకంపాలు, మానవ కల్పిత విపత్తుల సమయంలో సైతం ఇతర ప్రమాదాలు సంభవించినప్పుడు కూడా సేవలు అందిస్తూ ఉన్నారు. ప్రస్తుతానికి శకటాల ప్రదర్శన ముగిసింది. ఆ వెను వెంటనే సాంస్కృతిక కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. సాంస్కృతిక కార్యక్రమాల బృందాలందరూ కూడా సంసిద్ధంగా ఉండవలసిందిగా మనవి చేస్తూ వారిని ఈనాటి కార్యక్రమంలో సాంస్కృతిక కార్యక్రమాలు అందిస్తున్నటువంటి పాఠశాలలు ఎస్ఎస్ఎన్ వారు స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. ముందుగా శ్రీ ఎం పిచ్చయ్య గారు, H C head constable two nine zero nine D S P Guntur వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. ఉత్తమ సేవా పతక గ్రహీతగా వారు విచ్చేశారు. ఉత్తమ సేవా పతక గ్రహీత శ్రీ ఎం పిచ్చయ్య గారు, head constable two nine zero nine D S P Guntur వారికి స్వాగతం తెలియజేస్తున్నాం. అభినందన మందారాలు. అనుక్షణం అప్రమత్తంగా భారతదేశాన్ని కాపాడుకుంటూ, ముఖ్యంగా మాతృభూమిని కాపాడుకుంటూ మీ సేవలు అనురిస్తున్నటువంటి ఈ చందానికి మీకు ఉత్తమ సేవా పథకం చాలా తక్కువే. మరెన్నో పథకాలు మీరు సంపాదించుకోవాలని ఆశిస్తూ అభినందనలు తెలియజేస్తున్నాం. శ్రీ ఏ హనుమంత్ గారు, Additional Superintendent of Police, D A R Guntur. Shri A Hanumanth గారికి స్వాగతం తెలియజేస్తున్నాం. తదుపరి శ్రీ బి శ్రీనివాసరావు గారు, Inspector of Police, Tenali Rural Police Station, Guntur District వారు సేవా పథకాన్ని స్వీకరించుతున్నటువంటి శుభ సందర్భంలో అభినందనలు తెలియజేస్తూ వారికి స్వాగతం. శ్రీ బి శ్రీనివాసరావు గారు, ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీస్. అలాగే శ్రీ పి వెంకటేశ్వర రెడ్డి గారు, A S I one three one four, Tadikonda Police Station, Guntur District వారికి స్వాగతం తెలియజేస్తున్నాము. శ్రీ P Mannaiah, A R H C one five one five, D A R Guntur. Shri P Venkateswararao గారు, A R S I nine five two nine, D A R Guntur. మరొక సేవా పతక గ్రహీత శ్రీ P John Khan, Head Constable twenty one, Phirangipuram Police Station, Guntur District. Shri A Sambasivareddy, Head Constable two eight four seven, D C R B Guntur. Congratulations.
Shri R Rajendra Prasad, A R P C five two seven two D S R Guntur. Next recipient Shri M Ramakoteswararao, police constable three five one two D P O Guntur. Next and last participant Shri Syed Abdul Wahab, police constable three four nine four D S P Guntur. మూల స్ఫూర్తి శ్రీ బొండిలి నాగభూషణం, తెలుగు తేజం గుంటూరు ఆభరణం బొండిలి నాగభూషణం. ప్రస్తుతం పెద్దలందరూ కూడా స్టాల్స్ విజిట్ చేస్తూ ఉన్నారు.